హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ఈ గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమండి? అలాగే దీన్ని మసాలా వంకాయ అని కూడా అంటారు. ఇంకా ఈ కర్రీని చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఏ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో ఉంటుందండి. చూసేయండి చూడని వారు ఎవరైనా. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, బగారా రైస్లోకి, చపాతీ, పూరీల్లోకి, దేంట్లోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మరి దీన్ని చేయడం కూడా చాలా ఈజీ. దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే ఇలా వంకాయల్ని, రెండు టమాటాలు, ఒక ఆరు ఆనియన్స్ని, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా రెండు పచ్చిమిర్చి, ఇంకా పచ్చిమిర్చి కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్స్ని, టమాటాని పేస్ట్ కింద చేసుకుందాము. అలాగే పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయల్ని మనము వాటర్లోకి ముసుగులు కట్ చేసి కొద్దిగా కొద్దిగా ముసుగులు ఉంచుకోవాలండి. ఇలా నాలుగు చీరికలు చీరుకుని పక్కన పెట్టుకోవాలి. మనం కట్ చేసేటప్పుడే పుచ్చులు ఉన్నాయో ఉన్నాయేమో చూసుకోవాలి. కొన్ని వంకాయల్లోని పురుగులు పుచ్చులు పెట్టు ఉంటాయి. అలాంటివి తీసేసుకుని శుభ్రంగా ఉన్న వంకాయలను మాత్రమే ఇలా వాటర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనము టమాటా ఆనియన్స్ పేస్ట్ పెట్టుకున్నాము కదా, దాంట్లోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంకా మనము పచ్చిమిర్చిని కొత్తిమీరని కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనము వంకాయల్ని వాటర్ నుంచి తీసేసి ఇప్పుడు మనము టమాటా ఇంకా ఆనియన్స్, అలానే కారం, సాల్ట్, ఉప్పు, మసాలా వేసుకున్నాం కదండి. ఈ మసాలానంతా ఈ కా వంకాయలకి పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ వంకాయకి కాస్త కర్రీకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుందండి. మరి సరిపోకపోతే ఇంకో రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి ఎక్కువ ఆయిల్ తినే వాళ్ళైతే. లేదు ఇంకా మేము ఆయిల్ తక్కువ తింటామంటే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తోటి చేసేయచ్చండి. ఇప్పుడు మనము పోపు దినుసులు ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి వేపించుకున్న తర్వాత మనము మసాలా పెట్టి పక్కన పెట్టుకున్న వంకాయలను కూడా ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి వంకాయల్ని ఇలా వేసేసుకోవాలి. మనము ఈ వంకాయల్ని ఇలా వేసి వేపించుకుంటున్నప్పుడే కొద్దిగా చింతపండు, ఒక రెండు బొట్టల చింతపండుని వాటర్లో నానబెట్టుకోవాలి.
మనము ఆల్రెడీ టమాటా వేసుకున్నాం కాబట్టి చింతపండు అనేది కొద్దిగా పడుతుందండి. చింతపండు పులుపు పులుపు తినేవాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు అయితే కాస్త ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకోండి. ఇంకా తక్కువ పులుపు తినేవాళ్ళు కొంచెం తగ్గించి పెట్టుకోండి. అలాగే ఇంకా మనకి గిన్నెలో ఏమన్నా మసాలా గ్రేవీ మిగిలిందనుకోండి, అది కూడా ఇలా వేసేసుకోవాలి. అంటే వంకాయల్లోకి పట్టించాము కదా, దానికి పట్టించగా ఏమైనా మిగిలితే కూడా మనము ఇలా వంకాయల పైన వేసి వేపించేసుకోవచ్చు. చూడండి, ఇలా మెల్లిగా మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలా వంకాయలు ఈ మసాలాతో పాటు బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ వంకాయల్ని బాగా వేపించుకోవాలి. ఈ వంకాయ కర్రీ అంటేనే చాలామంది చాలా ఇష్టపడతారండి. ఇంకా నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇలా వెజిటేబుల్ని చాలా ఇష్టంగా తింటారు. ఇలా వంకాయ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టపడతారండి. నాకైతే చాలా ఇష్టము ఈ మసాలా వంకాయ. దీన్ని గుత్తి వంకాయ అంటారండి. మరి దీని మీద పాట కూడా ఉంది కదా, ఆహా ఏమి రుచి మై మరిచి తినరా అని. మరి అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుని ఒకసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, ఇలానే చేసుకోవాలి వంకాయలు అని అనుకుంటారు. ఇప్పుడు మనము బాగా మసాలా వేగిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి బాగా వేపించుకో చూడండి, ఇలా గ్రేవీ అంతా దగ్గరికి అయిన తర్వాత మనకి వంకాయలు అలాగే గ్రేవీ ఎగిందనడానికి సూచనగా మనకి పైకి ఆయిల్ అనేది తేలుతుంది. నేను ఇలాగా కర్రీ చేస్తున్నప్పుడు కరెంట్ అనేది పోయింది. పవర్ పోతే మనకి అంతా చీకటిగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి ఇంకెప్పుడు వస్తుందో తెలియదు. మళ్ళీ మధ్యలో ఆపాలంటే ఇంకా ఆపలేము, వీడియో ఆపాలంటే ఆపలేము కదండి. ఇంకా అలానే కర్రీ అనేది కంటిన్యూ చేస్తున్నాను వీడియో అనేది. చూడండి, ఇప్పుడు మనకు వంకాయలు బాగా ఎగిపోయిన తర్వాత మనం చింతపండు ఇలా గుజ్జు కింద తీసి పెట్టుకున్నాం కదా, ఈ గుజ్జును కూడా వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. బాగా వంకాయలు ఉడికింది, కర్రీ అనేది దగ్గరికి అయిన తర్వాత వంకాయ కర్రీని అయితే దింపేసుకోవాలి. చూడండి, నాకు ఇంకా కూడా కరెంటు రాలేదు, పవర్ రాలేదండి ఇంట్లోని. ఇంకా రాకపోయేటప్పటికి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కర్రీని అయితే దింపేసానండి. ఇలా దింపేసిన కర్రీ చూడండి, గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా వంకాయ మసాలా కర్రీ ఇలా రెడీ అయిపోయింది. పైన మీరు కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే చేసుకోవచ్చండి, లేదంటే లేదు. ఇంకా ఇప్పుడు మనకి తినడానికి రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.